అందరికీ నమస్కారం. నా పేరు Pranav. I hope and I wish మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఆ గణేషుని బ్లెస్సింగ్స్తో నేను నా లైఫ్లో ఓ కొత్త జర్నీ స్టార్ట్ చేయబోతున్నాను మీ అందరితో. అది కూడా నాకు చాలా ఇష్టమైన మూవీ ద్వారా. అదొచ్చేసి సత్యం సుందరం. బేసిక్గా మన లైఫ్ అంటేనే ఓ సినిమా లాంటిదండి. సో లైఫ్లోని నిజాలని ఆ సినిమాలోని సీన్స్తో కనెక్ట్ చేస్తూ దాన్ని బ్యూటిఫుల్గా మీతో షేర్ చేసుకోవాలన్నదే ఈ ఛానల్ యొక్క మోటో. సో ఇంకా మన జర్నీ స్టార్ట్ చేద్దామా? ఈ సినిమాలోని ఫస్ట్ సీన్ వచ్చేసి డైరెక్టర్ ఉండి గుడిలో ఒక దీపాన్ని ఒక పువ్వుతో ఆపేయడం చూపిస్తారు. నాకు తెలిసినంత వరకు తమిళ టెంపుల్స్లో గుడి మూసే ముందు ఈ పద్ధతి ఫాలో అవుతారని విన్నాను. కాకపోతే ఆధ్యాత్మికంగా, I mean spiritual లెన్స్లో చూస్తే ఈ యొక్క సీన్ వెనుక చాలా పెద్ద మీనింగ్ ఉంది. మనలో ఉన్న దీపాన్ని వెలిగించే ముందు మన బయట ఉన్న వెలుతుర్ని తక్కువ చేస్తారు. I mean దేవుణ్ణి బయట ఎక్కడో కాకుండా మనలో మనం వెతుక్కునేలాగా చేస్తారనమాట. అదే మనం సైన్స్ ద్వారా చూస్తే లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీలో ఏమంటారంటే, energy can neither be created nor destroyed, it can only transform అని చెప్తారు. అంటే ఎనర్జీని మనం క్రియేట్ చేయలేం, అలాగని దాన్ని డిస్ట్రాయ్ కూడా చేయలేం. ఓన్లీ దాని ఫామే మారుతుంది. గాడ్, కాన్షియస్నెస్, ఇన్నర్ లైట్ అనేవి ఎప్పుడూ మనతో ఉంటాయి. అంటే అవి మనలోనే ఉంటాయి. మనం వాటిని రీచ్ అవ్వాల్సిందే. గాడ్ మనకి ఏమైనా సిచ్యువేషన్స్ పెట్టారంటే, అంటే మన లైఫ్లో ఏమైనా కష్టాలు వచ్చాయంటే దాని అర్థం ఆ భగవంతుడు లేడు అని కాదు. యాక్చువల్లీ భగవంతుడు ఆ సిచ్యుయేషన్స్ మన లైఫ్లో తెచ్చేదే మనలో ఉన్న స్థిరత్వాన్ని, అంటే స్టిల్నెస్ని, దృఢ సంకల్పాన్ని, అంటే డిటర్మినేషన్ని పెంచి ఆ భగవంతుడు అంటే ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారని తెలుసుకోవడానికి ఈ సిచ్యుయేషన్స్ మన లైఫ్లోకి వస్తుంటాయండి. నెక్స్ట్ సీన్ వచ్చేసి నంది చూస్తుండగా పూజారి ఉండి గుడి తలుపులు మూయడం చూపిస్తూ ఉంటారనమాట డైరెక్టర్. ఈ సీన్లో కూడా చాలా మీనింగ్ ఉందండి. బేసిక్గా పురాణాల నుండి మనకు తెలిసింది ఏంటంటే నంది వచ్చేసి శివుని వాహనం అని. కాకపోతే పురాణాల్లో కూడా అంతర్లీనమైన అర్థాలు ఉంటాయి. According to spiritual context Nandi యొక్క అర్థం ఏంటి అంటే, మనం చేసే ఏ పని మీదైనా మనకి ఉండాల్సింది విపరీతమైన భక్తి. అలాగే మనమున్న ఏ సిచ్యుయేషన్లో అయినా మనకు కావాల్సింది ఆ దృఢమైన, అంటే చాలా స్ట్రాంగ్ అయిన పేషెన్స్ అండ్ విపరీతమైన స్టిల్నెస్. మనం కనుక గుడిలో చూస్తే నంది ఎప్పుడు తన కంటిరెప్ప వేయకుండా శివయ్యకి ఎదురుగా ఉండి అలా శివయ్యని చూస్తూనే ఉంటాడు. అలాగే మనం కూడా ఎప్పుడు నిజాయితీగా ఉంటూ మన ధర్మాన్ని పాటిస్తూ మనం చేసే కార్యం కానీ మన కర్తవ్యం నుండి కానీ మనం కూడా ఎప్పుడు డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉండాలి అనేదే దాని అర్థం. అలాగే యోగిక్ డిసిప్లైన్లో నంది వచ్చేసి మన ఎనర్జీస్ని అప్వర్డ్ డైరెక్షన్లోకి, అంటే టువర్డ్స్ హయ్యర్ కాన్షియస్నెస్కి ఛానల్ చేయడాన్ని రిప్రజెంట్ చేస్తారు. బేసిక్గా ఈ యొక్క సీన్ మీనింగ్ ఏంటి అంటే, మన అవుటర్ వరల్డ్లో ఒక చాప్టర్ ఎండ్ అయిపోయింది అంటే దాని అర్థం మన ఇన్నర్ వరల్డ్లో ఒక కొత్త జర్నీ స్టార్ట్ అవ్వబోతుంది అని. సో ఈ ఇన్నర్ జర్నీ నుంచి అసలు ఆ గాడ్ అంటే ఏంటో మనం తెలుసుకోవడానికి నెక్స్ట్ సీన్లో మనం చూసేది ఒక అబ్బాయిని. ఆ అబ్బాయి పేరు వచ్చేసి సత్యమూర్తి. ఆ అబ్బాయి ఏజ్ వచ్చేసి ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఉంటాయి అనుకుంటా. సో ఈ అబ్బాయి ఉండి టెంపుల్లో అలా పడుకొని ఏడుస్తూ ఉంటాడు. పర్టిక్యులర్ ఏజ్ వచ్చి అందరి లైఫ్లో చాలా క్రూషియల్. అప్పటి వరకు మనకు తెలిసిన ప్రపంచం చాలా చిన్నది. మన పేరెంట్స్, మన ఫ్రెండ్స్, మన ఊరు, మన స్కూల్. ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మన టెన్త్ క్లాస్ అయిపోతుంది. మనం హయ్యర్ స్టడీస్ కోసం వేరే ఊరికి వెళ్ళడం కానీ వేరే దేశానికి వెళ్ళడం కానీ చేస్తాం. కొత్త కాలేజ్, కొత్త ఫ్రెండ్స్, కొత్త సర్కిల్. బేసిక్గా చెప్పాలంటే అప్పుడే మనం ఒక కొత్త రియాలిటీలోకి ఎంటర్ అవుతాం. అండ్ మనం చూస్తే ఏడవడం అనేది ఒక రా చాలా ఇంపార్టెంట్ అయిన ఎమోషన్. ఈ అబ్బాయి అలా టెంపుల్లో దేవుడి యొక్క ప్రజెన్స్లో ఏడవడం చూపిస్తూ డైరెక్టర్ మన పర్సనల్ ఎమోషన్స్తో సింక్ చేస్తారు. మనం కూడా మన లైఫ్లో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం. మనం వేరే వాళ్ళ ముందు ఏడవడానికి మొహమాట పడ్డా మనం ప్రైవేట్గా ఉన్నప్పుడు దేవుడా అసలు ఏంటి ఈ బాధలు, ఏంటి ఈ కష్టాలు అనుకుంటూ మనం ఎప్పుడో ఒకప్పుడు అలా ఏడ్చే ఉంటాం. సో ఈ హోల్ సీక్వెన్స్ నుంచి డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నారంటే, దేవుడు అనేవాడు ఎప్పుడు ఎవరిని రిజెక్ట్ చేయరు. అందరి బిడ్డల మీద అమ్మకైతే ఎలా ఈక్వల్ ప్రేమ ఉంటుందో దేవుడికి కూడా అంతే అండి. అందరి మీద ఈక్వల్ ప్రేమ అలానే ఉంటుంది. అలాగే ప్రతి సోల్ జర్నీలో ఒక టైం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ టైంకి మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్ళు తిరిగినా మనకి ఆన్సర్స్ అనేవి దొరకవు. కాకపోతే ఇది కూడా ఆ భగవంతుని దయనే మన మీద. అలాగే నెక్స్ట్ సీన్ చూస్తే ఇది వచ్చేసి నా ఫేవరెట్ సీన్. ఈ సీన్లో ఆ అబ్బాయి అలా ఏడుస్తున్నప్పుడు ఒక ఏనుగు వచ్చి తొండంతో ఆ అబ్బాయి ఫోర్హెడ్ మీద తట్టి ఆ అబ్బాయిని లేపుతారనమాట. ఈ పర్టికులర్ సీన్కి చాలా డీప్ మీనింగ్ ఉందండి. మనం ఎప్పుడు ఎలిఫెంట్స్ని మన గణేషునితో పోలుస్తాం. సో మన ఫోర్హెడ్లో వచ్చేసి అక్కడ మన ఆజ్ఞ చక్ర అంటే మూడో కన్ను, అదేనండి థర్డ్ I అని కూడా అంటారు ఇంగ్లీష్లో, అది అక్కడ ఉంటుంది. సో ఆ అబ్బాయి ఏదో కోల్పోయిన సిచ్యుయేషన్లో ఉండి అలా ఏడుస్తున్నప్పుడు ఎలిఫెంట్ వచ్చి అతన్ని ఫోర్హెడ్ మీద తట్టడం సింబాలిక్గా ఆ అబ్బాయికి నీ జర్నీ ఇక్కడితో ఎండ్ అవ్వలేదు, it's gonna begin now, and నీ జర్నీ ఈ యొక్క సిచ్యుయేషన్ కన్నా చాలా పెద్దది, so don't be lost, rise above and walk forward అని చెప్పినట్టు అనిపిస్తుంది. సో ఈ విధంగా చూస్తే మన లైఫ్లో జరిగే ఏ సిచ్యుయేషన్ అయినా అది పనిష్మెంట్ అస్సలు కాదండి. అది మనని ఇంకా బెటర్ చేయడానికి ఆ సిచ్యుయేషన్స్ మన లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అండ్ ఆ సిచ్యుయేషన్స్ వచ్చి మన లైఫ్లో కొత్త జర్నీస్కి దారి చూపిస్తూ ఉంటాయి. And it's the most beautiful thing that can happen to anyone. Next సీన్లో మనం చూస్తే ఒక పూజారి వచ్చి ఆ అబ్బాయిని తన ఇంటికి రమ్మని కాస్త ఎలిఫెంట్తో టైం స్పెండ్ చేసి తన బాధని కొంచెం లైక్ మర్చిపోయేలా టైం స్పెండ్ చేయమని చెప్పినట్టు చెప్తారు. నార్మల్గా ఎవరైనా బాధలో ఉంటే మనం ఏం చేస్తాం? ఫస్ట్ వాళ్ళని ఓదార్చడానికి ట్రై చేస్తాం. సో అలాగే పూజారి కూడా ఇక్కడ ఈ సిచ్యుయేషన్లో ఈ అబ్బాయిని ఓదార్చడానికి అలా చెప్తున్నారు అని చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఒక డైలాగ్ అంటారు. ఆ డైలాగ్ నాకు చాలా స్ట్రైకింగ్గా అనిపించింది. ఈ ఏనుగు చిన్నగా ఉన్నప్పుడు నీ భుజాల వరకు వచ్చింది, ఇప్పుడు నువ్వు దాని భుజాల వరకు వస్తున్నావు అని చెప్పి అంటారు. ఈ డైలాగ్ మన లైఫ్ని రిఫ్లెక్ట్ చేస్తుందండి. మనం చూస్తే మన లైఫ్లో మన ఎదుగుదల అనేది ఎప్పుడూ ఒంటరిగా అవ్వదు. మనం మన చుట్టూ ఉన్న వారితో కలిసి ఎదగాలి అనుకుంటాం, అలా ఎదగడానికే ప్రయత్నిస్తాం. అలాగే ఆ ప్రకృతి సహకరణ లేనిది మనం ఒక శ్వాస కూడా పీల్చలేమండి. అండ్ అన్నిటికన్నా మన ఎదుగుదలకి ముఖ్యమైనది మన ధర్మం. మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉంటాయి, మన జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ పూజారి అన్న మాటలు చూస్తే, నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి కాదు, నువ్వు పాటించాల్సిన ధర్మం చాలా పెద్దది, నువ్వు ఆ ధర్మాన్ని నమ్ముకొని పాటిస్తే ఆ ధర్మమే నిన్ను ముందుకు నడిపిస్తుంది అని దాని మీనింగ్. అలాగే ఇక్కడ ఆ అబ్బాయి ఉన్న సిచ్యువేషన్ చూస్తే it's very clear that ఆ అబ్బాయి is not ready for comfort. అతను ఇంకొకరి కంపానియన్షిప్ యాక్సెప్ట్ చేసే ముందు అతని ఇంటెన్సిటీ ఆఫ్ బాధని ప్రాసెస్ చేసుకోగలగాలి అని. సో ఈ సీన్ నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మన సోల్ అంటే మనకి కావాల్సింది కంఫర్ట్ కాదు. యూజువల్గా కంఫర్ట్ ఏం చేస్తుందంటే మన బాధని కప్పిపుచ్చేస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ఈ బాధని ప్రాపర్గా ఎదుర్కొని ప్రాసెస్ చేసుకొని ఓవర్కమ్ చేయగలిగితే అది మనలో ఒక ఫైర్ని బిల్డ్ చేయగలుగుతుంది that can burn away all our illusions. ఇప్పుడు నెక్స్ట్ సీన్ వచ్చేసి ఒక టర్నింగ్ పాయింట్. ఆ అబ్బాయి ఇంత బాధలో ఉండి కూడా ఆ ఎలిఫెంట్ పట్ల ఒక కేర్ని చూపిస్తుంటాడు. అతనుండి పూజారితో, మీరు ముందు ఆ ఎలిఫెంట్ని ఇంటికి తీసుకెళ్ళండి, దానికి ఏమన్నా తినిపియండి, పాపం దానికి ఆకలి వేస్తుండొచ్చు అని ఒక్క మాట అంటాడు. ఇక్కడ డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నారంటే, ఆ అబ్బాయి దుఃఖంలో ఏడుస్తూ ఉండి కూడా ఒక నిమిషం తన బాధని పక్కకు పెట్టి వేరే ప్రాణి పట్ల కేర్ని చూపించగలుగుతున్నాడు అని. ఇదేనండి మన నిజమైన ధర్మం. మనం ఎంత బాధలో ఉన్నా కూడా మన పక్క వారి గురించి ఆలోచించగలగాలి. ఇది ప్రతి సోల్ రెస్పాన్సిబిలిటీ కూడా. అప్పుడే మనలో ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది. అండ్ ఆల్సో మనం పక్కవారి గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ దేవుడు మన గురించి ఆలోచిస్తాడండి. సీన్లో ఆ అబ్బాయి ఉండి, మా ఇల్లు మాకు రాకుండా పోయింది, సో మేము పర్మనెంట్గా ఊరు వదిలేసి వెళ్ళిపోతున్నాం అని చెప్తాడు. ఈ సీన్లో కూడా చాలా డెప్త్ ఉందండి.
ఊరు వదిలి వెళ్ళడం అంటే జస్ట్ చేంజ్ ఆఫ్ ప్లేస్ కాదు, అది మన ఓల్డ్ ఎన్విరాన్మెంట్ని వదిలేసి కొత్త ప్రపంచంలోకి వెళ్ళడం. సో స్పిరిచువల్గా చెప్పాలి అంటే మన సోల్ మనల్ని కొత్త జర్నీకి ప్రిపేర్ చేయాలన్నప్పుడు మన ఓల్డ్ ఎన్విరాన్మెంట్ని మొత్తం తీసేస్తుందండి. ఆ సిచ్యుయేషన్లో ఉన్న పీపుల్ని, ఆ ప్లేసెస్ని అవన్నీ తీసేసి మనల్ని ఒక కొత్త వరల్డ్లోకి తీసుకువెళ్తుంది. అక్కడ మనకి ఏం తెలియకపోవచ్చు, అక్కడి పీపుల్ తెలియదు, ఆ ఊరు తెలియదు, బట్ then అది మనల్ని ఆ కొత్త ప్లేస్కి తీసుకువెళ్ళడం ఎందుకు అంటే it's a new journey. అది మనం రియలైజ్ అయ్యి దాన్ని మనం టోటల్గా అడాప్ట్ చేసుకోవడానికి. ఒక సోల్, ఒక మనిషి లైఫ్లో ఎదగాలి అంటే ఆ మనిషి తన లైఫ్లో తన పాస్ట్లో జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ని యాక్సెప్ట్ చేయగలగాలి. అది యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తే అప్పుడే సోల్ ఎవల్యూషన్ అనేది అవుతుంది. అప్పుడే లైఫ్ చాలా బ్యూటిఫుల్గా మారుతుంది. లేదా ఎప్పుడూ ఏదో లేదు అన్న కొలత మనిషికి. దీన్ని ఎదుర్కోవాలి, దీన్ని ఓవర్కమ్ చేయాలంటే మన పాస్ట్ని మనం టోటల్గా యాక్సెప్ట్ చేయగలగాలండి. నెక్స్ట్ సీన్ని డైరెక్టర్ ఇంకా బ్యూటిఫుల్గా చూపిస్తారు. ఆ అబ్బాయి టెంపుల్ వదిలేసి వెళ్తున్నప్పుడు పూజారి ఉండి ప్రసాదం తీసుకువెళ్ళు అని చెప్పి పిలిస్తే ఆ అబ్బాయి ఏ మొహమాటం లేకుండా, ఏ కోపం లేకుండా ప్రసాదంని యాక్సెప్ట్ చేస్తాడు. యూజువల్గా మనం ఏమనుకుంటాం, ఇలాంటి సిచ్యువేషన్లో ఆ దేవుడిని క్వశ్చన్ చేయడం, నాకెందుకు ఇలా జరిగింది అని చెప్పి ఆ దేవుడి మీద కోపం వచ్చి లైక్ ముఖం తిప్పేసుకుంటూ వెళ్ళిపోతాడేమో అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆ అబ్బాయి అలా చేయడు. వెళ్ళి గ్రేస్ఫుల్గా ఆ ప్రసాదాన్ని యాక్సెప్ట్ చేసి ఆ ప్రసాదాన్ని తినుకుంటూ టెంపుల్ బయటకు వెళ్తుంటాడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. ఏ సిచ్యువేషన్ అయినా సరే దాన్ని జస్ట్ ఒక ఫేస్ అని మనం యాక్సెప్ట్ చేసి ఆ సిచ్యువేషన్ని ప్రాసెస్ చేసుకొని ముందుకెళ్ళగలగాలి. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్లోనే ఆ దేవుడి మీద, మన మీద మనం ఎక్కువ నమ్మకం పెట్టుకోవాలి. అదే మన ధైర్యాన్ని బిల్డ్ చేస్తూ ఉంటుంది. అండ్ ఈ సీన్ నుంచి మనకి డైరెక్టర్ చెప్పాలనుకుంది కూడా అదే. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే మనం ఇంకా స్ట్రాంగ్ ఉండి ఇంకా నమ్మకం పెట్టుకుంటే మన ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది చాలా బ్యూటిఫుల్గా, చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. అండ్ మీరు ఒకటి గమనించారా, ఇందాక సీన్లో ఆ అబ్బాయి తన బాధని పక్కకు పెట్టి ఎలిఫెంట్ హంగర్ గురించి ఆలోచించినప్పుడు నెక్స్ట్ మూమెంట్ అతనికి తినడానికి ప్రసాదం దొరికింది. మన లైఫ్లో కూడా ఇదేనండి, ఇలా జరుగుతుంది. మనం మన సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా పక్క వారి గురించి మనం ఆలోచించినప్పుడు ఆటోమేటిక్గా మన లైఫ్లో ఆ సిచ్యువేషన్ ఓవర్కమ్ అవ్వడానికి ఎవరో ఒకళ్ళు, దేవుడు ఏదో ఒక మార్గం ద్వారా మనల్ని ఓవర్కమ్ చేయిస్తూ ఉంటారు.
అండ్ దాని నుండి మనకి మనలో ఉన్న ప్రేమ ఇంకా పెరుగుతుంటుంది. ఇది మనం ప్రతి సిచ్యుయేషన్లో పాటించగలిగితే మనకి అంతా జరిగేది మంచే జరుగుతుందండి. అండ్ ఆ సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు మనకి అర్థం కాకపోయినా కొన్ని ఇయర్స్ దాటి ముందుకెళ్ళి వెనుకకు తిరిగి చూస్తే ఆ ప్రతి సిచ్యుయేషన్ మనకి మంచి చేయడానికే జరిగింది అని మనమే అనుకుంటాం. సో ఇక్కడ హోల్ సీక్వెన్స్ చూస్తే ఈ అబ్బాయి character first stage of grief enter అవుతున్నాడు. అది వచ్చేసి బాధ that we all go through మన లైఫ్లో. అండ్ ఆ బాధని మనం ప్రాపర్గా అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ బాధ విలువ తెలుసుకొని దాన్ని మనం ప్రాపర్గా ప్రాసెస్ చేసుకోగలిగితే నెక్స్ట్ వచ్చే సుఖం వేరే లెవెల్లో ఉంటుందండి. అండ్ మనం మన బాధని డిస్కస్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. అన్లెస్ మనం మాట్లాడంది ఆ బాధని మనం ఓవర్కమ్ చేయలేం. సో నా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను మీతో ఫైవ్ స్టేజెస్ ఆఫ్ గ్రీఫ్ అంటే ఏంటి, అవి మన లైఫ్లో ఎలా వస్తాయి, అవి వచ్చినప్పుడు మన లైఫ్లో ఏం చేంజెస్ జరుగుతాయి అనేది నేను డిస్కస్ చేస్తాను. అండ్ పోను పోను నా ఫ్యూచర్ వీడియోస్లో ఈ ఫైవ్ స్టేజెస్ అనేది ఈ అబ్బాయి మన సత్యమూర్తి లైఫ్లో ఎలా వస్తాయి అండ్ అతను ఎలా ఓవర్కమ్ చేస్తాడు ప్రతి situation, so that his life becomes beautiful అనేది నా ఫ్యూచర్ వీడియోస్ ద్వారా నేను మీతో షేర్ చేసుకుంటాను. So please stay tune, cause మన లైఫ్ కూడా సినిమా లాంటిది అండ్ మనమందరం కూడా ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నాం. You all take care. చాలా హ్యాపీగా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. నమస్కారం.